ఇటీవలే కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగులకి గ్యారంటీ పెన్షన్ కల్పించేలా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ని తీసుకువచ్చింది. ఈ స్కీమ్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు గ్యారంటీ పెన్షన్ వస్తుంది. ఈ స్కీమ్ ఏప్రిల్ 1, 2025 నుంచి అమల్లోకి వస్తుంది. కేంద్ర ప్రభుత్వ యూపీఎఫ్ ప్రకటించిన క్రమంలో ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పరిధిలోని ప్రైవేట్ సెక్టర్ ఉద్యోగుల నుంచి ఓ డిమాండ్ వస్తుంది. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద వచ్చే కనీస పెన్షన్ని పెంచాలని వారు కోరారు. ఈ విషయంపై కేంద్ర ప్రభుత్వం దగ్గరికి కీలక ప్రతిపాదన వెళ్ళింది. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ద్వారా అందించే కనీస పెన్షన్ని 9,000కి పెంచాలని లేఖ ద్వారా కోరారు. డిఏ పెంపు చేపట్టాలని విజ్ఞప్తి చేసినట్టు మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఈపీఎఫ్ పరిధిలో 75 లక్షల మంది పెన్షనర్లు ఉన్నట్లు లేఖలో పేర్కొన్నారు. ఈపీఎఫ్ పెన్షన్ వెల్ఫేర్ అసోసియేషన్ చెప్పిన దానికి కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ప్రకటించిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ద్వారా 23 లక్షల మందికి లబ్ధి చేకూరాలని ఉంది. కనీస పెన్షన్ పెంపు విషయాన్ని ప్రధాని నరేంద్ర మోదీ వద్దకు తీసుకువెళ్లాలని చెన్నై పెన్షనర్ల సంఘం భావిస్తుంది. జూలై నెలలో ఈపీఎఫ్ 95 పెన్షనర్ల బాడీ నేషనల్ కమిటీ ఢిల్లీలో నిరసన చేపట్టింది. కనీస పెన్షన్ 7,500కు పెంచాలని డిమాండ్ చేస్తుంది. ఈ కమిటీ మహారాష్ట్ర కేంద్రంగా పనిచేస్తుంది. ఈ కమిటీలో 78 లక్షల మంది రిటైర్డ్ పెన్షనర్లు, 7.5 కోట్ల మంది ఇండస్ట్రియల్ సెక్టర్ ఉద్యోగులు ఉన్నారు. ప్రస్తుతం ఈపీఎఫ్ స్కీమ్ ద్వారా కనీస పెన్షన్ అందించడానికి 60 నెలల బేసిక్ శాలరీతో సర్వీస్ పీరియడ్ని గుణించి దాన్ని 70తో భాగిస్తారు.